301వ నామము హ్రీంకారి. ఓం హ్రీంకార్యై నమః. హ్రీ అంటే సిగ్గు అని ఒక అర్థం ఉంది. హ్రీంకారి అంటే సిగ్గుని కలగజేసేది అని ఉంది. సిగ్గు ఎప్పుడు సిగ్గుపడతాడు మనిషి? తప్పు చేసినప్పుడు సిగ్గుపడతాడు. అందుకని అటువంటి వాళ్ళు, సిగ్గుపడేటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా తప్పునే చెయ్యరు, చెయ్యలేరు. అలా హ అంటే సృష్టి, రకారము దీంట్లో హ్రీంలో హకారము, రకారము, ఈకారము ఉంది. హ అంటే సృష్టి, రకారము స్థితి, ఈకారము లయము అని చెప్తారు. ఈ మూడింటిని చేసేది బిందువు అంటే పరబ్రహ్మము. హ్రీం అనేది భువనేశ్వరిదేవి యొక్క బీజాక్షరము. అమ్మ బీజాక్షరము. కావున హ్రీంకారములో ఉండేటువంటి తల్లి అని ఒక అర్థం వస్తుంది. ఈ ఒక్క బీజాక్షరంలోనే సర్వం ఉన్నాయి. నామరూపాలు లేని అమ్మ నుండి నామరూపాలు కలిగినటువంటి ప్రపంచం వచ్చింది. ముందేమొచ్చింది? ఆకాశం వచ్చింది. ఆకాశం అంటే శూన్యము, ఖాళీ, అవకాశము. ఆకాశంలో మళ్ళీ సూక్ష్మ ఆకాశము ఉంది. ఆకాశం అమ్మ ఆకాశం నుండే ఈ ప్రపంచమంతా వచ్చింది. ఆకాశంలో సూక్ష్మ ఆకాశం ఉంది, దహరాకాశం అని ఉంది, ఉదరాకాశము, ఘటాకాశము, మఠాకాశము, ఇవన్నీ మన యొక్క ఉపాధిని బట్టి ఈ పేర్లన్నీ వస్తాయి. ఆకాశం అంటే మహాకాశము, అంతటా నిండి ఉంది. ఏముంది? ఖాళీనే, ఏమీ లేదు. ఈ ఆమె ఆకాశంలో ఆమెతో సహా భువనాలన్నీ కూడా ఈ ఖాళీలోనే సృష్టి అయినాయి. అట్లాగే కుండ ఉంది. కుండకి కారణం మట్టి, కార్యము కుండ అంటే మట్టితో చేసిన తర్వాత కుండ తయారవుతుంది.
కుండ కార్యం అంటారు, మట్టి కారణం అంటారు. కుండ కారణం మట్టి. కారణంలో నుంచి కార్యం వచ్చింది. కార్యంలో ఉన్నది ఏంటి? మళ్ళీ కారణమే. కుండ నిండా ఉన్నది, కుండ అంతా నిండి ఉన్నది అంటే నిండి అంటే లోపలని కాదు, ఆ కుండ అనే నామరూపాలతో కూడుకున్నది ఏంటి? మట్టి. అంతకుముందు రూపం లేదు, ఆ మట్టే ఇప్పుడు రూపాన్ని సంతరించుకుంది, నామరూపాల్ని సంతరించుకుంది. సంతరించుకున్న ఉన్నది నామరూపాలు లేని మట్టే అక్కడ ఉంది. ఇప్పుడు ఆ కుండ పగిలిపోయి మట్టిలో కలిసిపోతే మళ్ళా ఆ నామరూపాల్ని పోగొట్టుకుంటుంది. పోగొట్టుకుంటే నామరూపాలు లేని మళ్ళీ స్థితికి వెళ్ళిపోయినట్టు. నామరూపాలతో బయటకు వచ్చింది, మళ్ళీ నామరూపాలని లయం చేసేసుకుంటే దాంట్లో ఏమీ లేనట్లే. అట్లాగే ఈ భువనాల్లో ఉన్నటువంటి ఈశ్వరిని, అంటే ఈశ్వరిలో నుంచి భువనేశ్వరిలో నుంచి భువనాలన్నీ వచ్చినాయి. అఖిలాండ కోటి బ్రహ్మాండాలన్నీ కూడా ఆ అమ్మలో నుంచే వచ్చినాయి. కళ్ళు తెరిస్తే సృష్టి, మూస్తే లయం అని కూడా మనకి నామాల్లో చెప్పారు. ఈ భువనాలన్నీ ఈ సృష్టిలో ఉన్నాయి. ఈ సృష్టిలో ఉన్న భువనాలన్నీ కూడా ఎక్కడున్నాయంటే మనలోనూ ఉన్నాయి. 14 భువనాలు అరికాల నుంచి శిరస్సు దాకా 14 భువనాలు మనలోనే ఉన్నాయి. భువనాల్లో ఉన్నటువంటి తల్లే హ్రీంకారి. ఆ హ్రీంకారంలో ఉండే భువనాలు వచ్చినాయి. మళ్ళా ఆ భువనాల నిండా నిండి ఉన్నది తల్లి హ్రీంకారి. భువనేశ్వరి బీజము హ్రీము. ఈ బీజాక్షరాలు మామూలుగా గురువు ఉపదేశించినప్పుడే చేసుకోవాలి అంటారు. బీజాక్షరాలతో కూడిన మంత్రము కానీ బీజాక్షరాలు కానీ. అమ్మ ఇప్పుడు ఇక్కడ శ్రీ మొదట్లో శ్రీమాత అని మనకి మొదలెట్టారు. ఆ శ్రీ అనేది కూడా ఒక బీజాక్షరమే. ఇవాళ వచ్చేది శ్రీ అనేది ఒక బీజాక్షరము. ఇక్కడ మధ్యలో హ్రీం అనేది వచ్చింది. మళ్ళీ తర్వాత క్లీం క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని అని వస్తుంది. ఇవి ఈ బీజాక్షరాలు అమ్మకి ప్రతిరూపాలు, అమ్మ స్వరూపాలు. ఆ బీజాక్షరాలు మన గురూపదేశం ద్వారా జపం చేసుకోవాలి అంటారు. కానీ బీజాక్షరాలు లేని నామాన్ని, అమ్మ నామాన్ని అమ్మ అని తలిచిన అమ్మ పలుకుతుంది, అమ్మ అనుగ్రహం ఇస్తుంది మనకి. అది ఆ బీజాక్షరాలతో జపం చేస్తేనే అమ్మ పలుకుతుందనేమి లేదు. మొదట్లో శ్రీ బీజం పెట్టారు, ఇక్కడ హ్రీం పెట్టారు, తర్వాత క్లీం. హ్రీం శబ్దం ఏ శబ్దమైనా ఏ ఓంకారము, మనము ఓంకారం చేస్తే ఆ ఓంకార నాదము యొక్క తరంగాలు అంతా కూడా వ్యాపిస్తాయి. ప్రకంపనలు అంటారు, శబ్ద తరంగాలు అంటారు, పాజిటివ్ ఎనర్జీ అంటారు. అంత మేళ కూడా పవిత్రమవుతుంది అంటారు. అలాగే హ్రీం హ్రీం అనేది అనేసి ఊరుకోకుండా ఆ నాదం అంటారు. ఆ చివరికి వచ్చేదే నాదము. ఆ నాదము అంతా నిండి పవిత్రమవుతుంది. అది అక్కడ చెడు అనేది లేకుండా పోతుంది అని మనకి చాలాసార్లు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ నాదములో నుంచే అక్షరాలు పుట్టినాయి. నాదములో నుంచి అక్షరాలు పుట్టి అక్షరాలు నేర్చుకున్నాము. అక్షరాలు నేర్చుకున్నంత మాత్రాన మనకి అన్నీ అర్థం కావు. ఆ అక్షరాల కూర్పు పదాలు, మన పదాల ఏర్పాటు జరుగుతుంది. ఆ పదాల ఏర్పాటుతో మనకి అర్థం వస్తుంది. బ్రహ్మాన్ని అంటే ఓం అంటే పరబ్రహ్మము, హ్రీం అంటే శక్తి బీజం. అది ఓం బ్రహ్మ స్వరూపాన్ని తెలియజేస్తుంది, హ్రీం అంటే శక్తిని తెలియజేస్తుంది. బ్రహ్మంలో శక్తిని, శక్తితో బ్రహ్మని పట్టుకోవచ్చు. అవి అన్నీ ఒకటే, అవి విడదీయడానికి వీలుగానివి. ఒకదానితో ఒకదాన్ని మనము స్వీకరించవచ్చు. హ్రీంకారంలో హకారము, రకారము, ఈకారము ఉన్నది కదా, ఇవే త్రిపుర అని కూడా అంటారు. ఈ త్రిశతిలో ఈ బీజాక్షరాలు ఉన్నాయి. 15 బీజాక్షరాలు, ఒక్కొక్క బీజాక్షరంతో 20 నామాలు తయారు చేశారు. ఆ 15 రెండు 15 20లు 300. త్రిశతి అంటే 300 నామాలు. అలా ఈ అవన్నీ కూడా మొదట్లో ఆ నామానికి, ప్రతి నామానికి 15 అక్షరాల దాన్ని పంచదశాక్షరి, షోడశాక్షరి అంటారు. ఆ మంత్రం యొక్క మొదటి అక్షరంతో నామాలు ప్రారంభమవుతాయి. అంటే ఒక మొదటి అక్షరంతో 20 నామాలు, అలా 15 అక్షరాలతో ఒక్కొక్క అక్షరంతో 20 నామాలు చొప్పున మనకి అందించారు. ఇప్పుడు శ్రీ లలితా సహస్రం చదువుకుంటే ఆ హ్రీం బీజం మనకి తెలియకుండా బీజాక్షరాన్ని మననం జరుగుతుంది. దానివల్ల మనకేమీ దోషం ఉండదు. అలాగే త్రిశతి చదువుకుంటే అమ్మవారి షోడశాక్షరి మంత్రం మనకి మననం జరుగుతుంది. దానివల్ల మనకేమీ ఇది లేదు, చెడు అనేది లేదు, మంచి. కాకపోతే బీజాక్షరాలు ఉన్నాయి జపం చేయాలంటే ఒక గురువు ద్వారా తీసుకోవాలి అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ త్రిశతిలో నామాలు శివుడు నామాలు కొన్ని, శక్తి కొన్ని, శివుడు కొన్ని నామాలు చెప్పాడు, శక్తి కొన్ని నామాలు చెప్పింది. కొన్ని నామాలు ఇద్దరూ కలిసి చెప్పారు. ఏం నామాలు అంటే హ్రీం హ్రీం నామాలు ఇద్దరూ కలిసి చెప్పారు. హ్రీంకారం ఉభయాత్మకం అంటే ఇద్దరికి సంబంధించింది. శివశక్తి స్వరూపమే హ్రీంకారము. హ్రీంకారం శక్తి పరమాత్మ యొక్క చిచ్చక్తిగా వ్యాపించింది. హ్రీంకార శక్తి చిచ్చక్తి అంటే పరబ్రహ్మ శక్తి, హ్రీంకార శక్తి ఒకటే అని చెప్పారు కదా. చిచ్చక్తి అంటే చిత్ అంటే ప్రకాశము, ఆ ప్రకాశమే విశ్వమంతా వ్యాపించింది. అప్పుడు ఈ హ్రీంకార శక్తి పరమాత్మ శక్తి చిచ్చక్తిగా ఆకాశమంతా నిండింది. ముందు ఉన్నది అంటే అవకాశం అంటే ఖాళీ, అదే ఆకాశము. ఆకాశమంతా వ్యాపించిన తర్వాత ఆకాశంలో గ్రహాలు, ఆ శక్తి వల్ల గ్రహాలు అన్నీ నక్షత్రాలు అన్నీ ఏర్పాటైనాయి. ఏది చెప్పినా ఆకాశంలోవే. ఆకాశం లేని పదార్థము ఉండదు. ఎందుకంటే ఆకాశం అంటే శబ్దము, దాని గుణం శబ్దము. ఆ శబ్దము లేని వాక్కు లేదు. ఏది చెప్పినా ఆ శబ్దంలో నుంచే వస్తుంది. అందుకని ఆకాశము ప్రథమంగా ఉన్నది. ఆకాశము అంతటా నిండి ఉంది. ఆకాశంలో నుంచే అన్నీ పుట్టినయ్యి. ఆకాశము హాకారము ఆకాశ రూపము అంటున్నారు. ఈకారము వాయువు స్వరూపము అని చెప్తున్నారు. రకారం అగ్ని స్వరూపము అని చెప్తున్నారు. ఇట్లా ఈ ఈకారం వాయువుని తెలియజేస్తుంది, రకారం అగ్నిని తేజోబీజం అంటారు. జగత్తంతా నిండి ఉంది. మనలో ఆకాశం హృదయం, వాయువు ప్రాణస్థానం. మనలో ఆకాశమే అంటే హృదయస్థానం ఆకాశం అని చెప్తున్నారు. వాయువు ప్రాణస్థానం అంటే శ్వాస రూపంలో వాయువు మనలో ఉంది. తేజస్సు చిచ్చక్తి స్థానం. ఈ తేజస్సు ఎక్కడుందంటే, తేజస్సు అంటే అగ్ని అని కూడా చెప్తారు, అదే వెలుగు అని చెప్తారు, అది కుండలిని శక్తి అని కూడా చెప్తారు. ఈ మూడింటిని కుండలిని అని కూడా అగ్ని అని చెప్పచ్చు. మూడు శరీరాల్ని దాటినటువంటి తురీయం ఉన్నది కదా, నాలుగవది. నాలుగు కలిపి చెప్పాలి అంటే హకారం రకారం, హకారం స్థూలము, రకారం సూక్ష్మము, ఈకారం కారణం, ఈకారం కారణం. హ్రీం అంటే తురీయం. అంటే ఈ మూడు కాకుండా చివర నాదం ఉంది కదా, ఆ నాదమే తురీయం, చైతన్యం. ఇదే మూడింటిని తెలియజేసేది. ఆ చైతన్యంలో నుంచే ఈ మూడు వచ్చినాయి. ఈ మూడింటిని మళ్ళా ఆ చైతన్యమే తెలియజేస్తుంది. భువనాలకి అధ్యక్షురాలైన అమ్మని పట్టుకుంటే మనకి అన్నీ తెలియజేస్తుంది, మనకి తెలిసేటట్లుగా చేస్తుంది. ఈ సచ్చిదానందాల్ని మనకి తెలియజేస్తుంది. మనకి సచ్చిదానందములంటే దేని లక్షణాలంటే పరమాత్మ లక్షణాలు. ఆ సచ్చిదానంద లక్షణాలని తెలియజేయటం అంటే పరమాత్మ గురించి తెలియజేస్తుంది. పరమాత్మ గురించి తెలిసినటువంటి వాడు, పరమాత్మ జ్ఞానము కలిగినటువంటి వాడు, విచారణ ద్వారా పరమాత్మని తెలుసుకున్నటువంటి వాడు పరమాత్మని వదిలిపెట్టడు. ఎందుకంటే మనకి సర్వము దాంట్లో నుంచి వచ్చేటప్పుడు దాన్ని పట్టుకుంటే సర్వము మనకు ఉన్నట్లే. అప్పుడు కోరిక అనేది ఉండదు. కోరిక అనేది లేకపోతే బంధం ఉండదు. బంధం అనేది లేకపోతే మోక్షమే. మనకు కావాల్సిందంటే మోక్ష లక్ష్యం. ఈ మానవ జన్మకి మోక్షమే లక్ష్యం. అందుకని ఈ మూడింటిని నాదరూపంగా స్థూల సూక్ష్మ కారణాలని, ఈ మూడు బీజాలే స్థూల సూక్ష్మ కారణాలని చెప్పారు. ఆకాశము, వాయువు, అగ్ని అని చెప్పారు. మరి సృష్టి స్థితి లయాలని చెప్పారు. మూడు శరీరాల్ని అంటే దాటినటువంటి తురీయము, నాదము, మూడు బీజాక్షరాల తర్వాత నాదరూపంగా పలికేది తురీయము అని మనకి చెప్పారు.
ఈ చైతన్యమే మూడింటిని కూడా తెలియజేస్తుంది. భువనాలకి అధ్యక్షురాలైనటువంటి అమ్మని పట్టుకుంటే మనకి అన్నీ తెలుస్తాయి, మనకి అన్నీ అనుభవానికి తెస్తుంది, ఇస్తుంది అమ్మ. ఇంకా చెప్పారు, ఇంకా ఏం చెప్పారంటే ఆ మూడు బీజాక్షరాలకి హకారము సత్తు, అంటే సత్తు ధర్మం, ధర్మంగా నడిపించేది హకారము. రకారము చిత్తు, ఇది సర్వార్థ సిద్ధిని ఇస్తుంది. అంటే మనం అన్నిటినీ కూడా మనము చేసేటువంటి పనులకు సిద్ధిని కలుగజేసేది సర్వార్థ సిద్ధిని ఇస్తుంది రకారం. ఈకారం ఆనంద స్వరూపం, సర్వ కోరికలను ఇస్తుంది. సర్వ కోరికలను అంటే కామరూపం హ్రీంకారం, హ్రీం అని ఈకారం ఆనందము, ఆనందాన్ని ఇస్తుంది. అంటే సర్వ కోరికలని తీరిస్తే ఆనందమే కదా. ఆ రకంగా ఆనందము. కామము అంటే కోరిక స్వరూపం. అలా ఈ మూడు అక్షరాలు, మూడు అక్షరములు ఒకే అక్షరములో ఉన్నటువంటి మూడు కలిసి అక్షరమైంది. దాంట్లో మూడు అక్షరాలు కలిసిన ఒక అక్షరము బీజాక్షరం. మూడిట్లో ఎన్ని మూళ్ళు మనకి సర్వము దీంట్లోనే ఉన్నట్లు మనకి చెప్పారు. అలాగే ఓంకారంలో కూడా ఆ ఓ మా కలిస్తేనే ఓంకారము. ఆ చివర పలికేటువంటి నాదము మోక్షస్వరూపము. ఆ నాదమే ఈ మూడింటిని కూడా తెలియజేస్తుంది. అకార ఉకారం మకారాలంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నారు. సత్వరజస్తము గుణాలు అన్నారు. మాయా అవిద్య ఆవరణ విక్షేప ద్వయశక్తులు అన్నారు. మరి ఆ మూడు అక్షరాల్లోనే సర్వము ఉన్నాయి. ఆ మూడిటి యొక్క పైన ఉన్నటువంటి దేంట్లో నుంచి ఆ మూడు వచ్చినాయో అదే సర్వము. ఆ సర్వంలో నుంచి ఆ నామరూపాలు లేనటువంటి ఆ దాంట్లో నుంచి నామరూపాలతో కూడుకున్నటువంటి ఈ బీజాక్షరాలు కానీ వచ్చినాయి. బీజాక్షరాల నుంచి సర్వము సృష్టి అంతా జరిగింది. సృష్టి స్థితి లయాలన్నీ దాంట్లో నుంచి వచ్చినాయి. అలా నామరూపాలుగా జగత్తుగా దిగి వచ్చింది హ్రీంకారము. నామరూపాలు లేని స్థితి నుండి నామరూపాలుగా సంతరించుకుని జగత్తుగా కిందకి వచ్చింది, అంతా నిండి ఉంది. ఏముంది ఇప్పుడు కుండ నామరూపాన్ని సంతరించుకుని మట్టితో కుండ తయారైంది. మరి కుండలో ఉన్న పదార్థం ఏంటి? మట్టే. మళ్ళీ కారణం మట్టే. కారణం మట్టైనా కార్యము కుండగా మనకి కుండగా వ్యవహారం చేస్తాం కానీ దాన్ని మట్టిగా చూడము. అది మనం విచారణ చేసుకుంటే ఈ కుండకి కారణం మట్టి అని తెలుస్తుంది. కానీ లేకపోతే ఆ నామరూపాన్నే మన దృష్టిలో పెట్టుకుంటాము, వాడుకుంటాము. దానికి మట్టి కారణము, దీనికి మట్టి కారణము అనే స్పృహ కూడా మనకి ఉండదు. విచారణ చేస్తే దీనికి కారణం మట్టి, మట్టిలో నుంచి కార్యం వచ్చింది కుండ, మళ్ళీ ఈ కుండ మళ్ళీ కారణంలో కలిసిపోవటానికి అవకాశం ఉంది, కలిసిపోతుంది ఒకప్పటికి అని విచారణ ద్వారా ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటున్నాం. అలాగే మన శరీరము కూడా ఈ జగత్తులో నుంచి నామరూపాలు లేని జగత్తు నుండి ఈ సృష్టి మొత్తం అయ్యింది. ఆ సృష్టితో పాటు మన శరీరాలు కూడా నామరూపాలు సంతరించుకుని ఆ అమ్మ చైతన్యమే ఎన్ని రూపాలుగా వ్యక్తమైంది. నామరూప వివర్జిత అయినటువంటి అమ్మ నామరూపాలను ధరించి జగత్తంతా నిండి ఉంది. ఇప్పుడు అంతా జగత్తంతా నిండి ఉన్నది అమ్మే కదా. అన్ని నామరూపాలతో వచ్చిన అమ్మ అంశే మళ్ళా నామరూప వివర్జిత అయిపోతుంది. మళ్ళీ ఈ నామరూపాలన్నీ తనలో కలిపేసుకుని నామరూప వివర్జిత అయిపోతుంది అమ్మ. ఈ హ్రీం అనేది, ఈ నాదం అనేది సామవేదంలో మనకి ఈ నాదాల యొక్క ప్రస్తావన వివరణ సామవేదంలో చెప్తారు. ఇది చాందోగ్యోపనిషత్తులో దీని గురించి చక్కగా చెప్పారు. నాదం నుండి నాదాంతాన్ని చేరాలి. మనలో ఉన్నటువంటి ఆ చివరి నాదము మకారము మోక్షాన్ని ఇస్తుంది అని మనకి చక్కగా ఈ హ్రీంకారంలో, హ్రీంకార బీజంలో ఉన్నటువంటి ఆ శక్తిని, ఆ సృష్టిని మొత్తం అన్నిటినీ మనకి హ్రీంకారి అయినటువంటి అమ్మ, నామరూప వివర్జిత అయినటువంటి అమ్మ హ్రీంకారం నుండి మూడు భాగాలుగా అయ్యి మూడిటితో అన్నీ సృష్టి. మళ్ళీ ఆ బీజాలే ఆకాశము, వాయువు, అగ్నిగా కూడా చెప్పారు. దాంట్లో నుంచే మొత్తం సృష్టి అంతా కూడా వ్యక్తమైంది. అటువంటి హ్రీంకారీ మాతని మనము ధ్యానిద్దాము.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మా అమ్మా, అక్కాళ్ళదా? అక్కాళ్ళదా? చాలా సంతోషం అమ్మా. ఆ నాగరాణి గారిది పెళ్ళి రోజు అంట.
పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తూ ఇచ్చేద్దాం. దాంట్లో మాంగళ్య సిరి అనే శ్లోకం చెప్పి
మరి మీ ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు, శుభాశీస్సులు.
చెప్పిన తర్వాత
ఇద్దరు ఆశీస్సులు, పెళ్లి రోజు శుభాకాంక్షలు ఒకసారి వినండి. మాంగళ్యదాస్తు తవ మంగళదేవతాయ, మాంగళ్యదాస్తు తవ శృంగార జీవితాయ, మాంగళ్యదాస్తు తవ భావన శోభితాయ, మాంగళ్యదాస్తు తవ వైవాహికోత్సవం శుభం.
మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
సంతోషం అండి.
ఎన్ని సంవత్సరాలు పూర్తయింది?
43 వచ్చినాయి, 44 వచ్చినాయండి.
అట్లాగా, సంతోషం.
43, 44 వచ్చినాయి.
రాణక్క, పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్క. నేను పద్మజాని.
గుర్తుపట్టా పద్మజ.
నా ఫోన్ పనిచేయక మా ఆడపడుచు తీసుకున్నా, అందుకని పేరు వేరే పడింది నీకు.
అది
ఎవరు? రమాదేవి మాటూరనే?
అవునండి, అవును. మా ఆడపడుచు ఫోన్.
ఇంకా నేను స్వతంత్రపురం అత్తయ్య గారి దగ్గరికి వచ్చానండి.
ఆహా,
అందుకని ఇక్కడ నా సిగ్నల్ రాలేదు, వదిన గారు ఫోన్ తీసుకున్నాను.
అట్లాగా, సరే సరే, సంతోషం.
ఆ
శ్రద్ధగా దాన్ని మళ్ళీ వదిలిపెట్టకుండా.
అదే సుశీలక్కయ్య కూడా ఉంది ఇక్కడ.
ఎవరు అన్నం సుశీల?
తాండవబాబు గారు అంట.
అమ్మా రోజు వినమని చెప్పానమ్మా, ఎవరి దగ్గరికి ఒకరి దగ్గరికి వెళ్ళి.
అవును, అంటే అక్కకి సిగ్నల్ రావట్లేదంట తన ఫోన్ లో.
రావట్లేదండి. నేను అన్నాను, నీ ఇక్కడికి వచ్చే వాళ్ళందరి పేర్లు చెప్పి నీకు ఎవరి దగ్గర అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళమ్మా పోనీ 2 అడుగులు అన్నా.
ఆ ఫోన్ అయితే
అంటే సుకన్య దగ్గరంది.
అవునవును.
రోజు జాయిన్ అవుతాందిగమ్మా, పోనీ నీకు అవకాశం లేకపోతే సత్సంగానికి బయటికి వెళ్ళాను అనుకో, అక్కడికి వెళ్ళి సుకన్యతో పాటు దాంట్లో విను అన్నా.
ఆ ఆ
మళ్ళీ నాకేం సమాధానం చెప్పలేదు. కాకపోతే శ్రద్ధ ఉంది తనకి, భక్తి ఉంది, కావాలని ఉంది కదా అని నేను అలా చెప్పాను అనమాట.
ఆ ఆ సరే చెప్తానండి. నేను చెప్పానండి.
అదే
సుకన్య
చెప్పకపోయినా నాతో ఎవరి దగ్గరమ్మా అంటే చెప్పింది. ఏమైంది దీనికి, ఏం కాదనేది ఏం లేదుగమ్మా,
అదే నేను
అవకాశాన్ని బట్టి తప్పకుండా ఎళ్ళు అని చెప్పాను అనమాట.
చెప్పా.
ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చాం? నిన్న ఏం తెలుసుకున్నాం? ఏంటే బంగారం? ఏంటి ఇక్కడికి వచ్చి పడుకున్నా, అక్కడ చల్లగా ఉంది.
అక్కడ వాళ్ళు ఉన్నారు.
ఆకాశభూత పంచభూత తత్వ కదంబాల వరకు అయిందండి.
తర్వాత నిన్న ఆకాశభూతం ఆకాశ అదే ఏ తత్వంతో కలిసి ఏ ఇంద్రియం ఏర్పడిందో కూడా నిన్న అన్నీ తెలుసుకున్నాం కదా.
తత్వం భూతాలు తత్వాలు
అంటే పంచభూత తత్వ కదంబాలంటేనేమో నిలువుగా ఈ జ్ఞాతే ఈ జ్ఞాతే మా అట్లాగ మనోరూపుడై చంద్రాది దేవత ప్రేరేపణ వ్యానవాయువుతో కూడుకుని త్వక్కేంద్రియం ద్వారా స్పర్శను గ్రహించి పాణేంద్రియం ద్వారా ఇచ్చిపుచ్చుకుంటోంది అన్నాం.
అర్థం కాదు. సుఖ రెడీ అయ్యారు. ఎవరు రండి.
రావచ్చు ఎవరో. ఇప్పుడు ఇక్కడ తర్వాత ఆకాశభూతము ఏ తత్వంతో కలిసి ఏ ఇంద్రియమైందో నిన్న చెప్పుకున్నాం కదా. ఆకాశభూతం ఆకాశతత్వంతో కలిసి జ్ఞాత అయింది, ఆకాశభూతం వాయుతత్వంతో కలిసి.